ప్రతి ఒక్కరికి పేరుపేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ నమస్తే వెల్కమ్ టు కేఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ఇరవై ఆరో నందు చిత్తూరు జిల్లా వికోట పూల మార్కెట్లో వివిధ రకాల పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం సెంట్ ఎల్లో చామంతి కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు సెంట్ వైట్ చామంతి కిలో అరవై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు పూర్ణిమ ఎల్లో చామంతి కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు పూర్ణిమ వైట్ చామంతి కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు చాక్లెట్ చామంతి కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు వైలెట్ చామంతి కిలో నలభై నుంచి యాభై రూపాయలు మురాబల్ రోస్ ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు ఆర్కాసి కిలో ఎనభై నుంచి వంద రూపాయలు ఎల్లో బంతి కిలో పదిహేను నుంచి పదిహేడు రూపాయలు ఆరెంజ్ బంతి కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు ఐశ్వర్య చామంతి కిలో ఎనభై నుంచి వంద రూపాయలు ప్రతిరోజు వీకోట పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు